విటోపియా 2024 వార్షిక క్రీడల మరియు సాంస్కృతిక ఉత్సవం 25 ఫిబ్రవరి 2024 రెండవ రోజు ఘనంగా ముగిసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విలువిద్యల్లో అర్జున అవార్డు గ్రహీత వెన్నం జ్యోతి సురేఖ ముఖ్య అతిథిగా హాజరై వివిధ క్రీడా పోటీలలో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి వెన్నం జ్యోతి సురేఖ మాట్లాడుతూ విద్యార్థులు అందరూ ఒక లక్ష్యాన్ని పెట్టుకుని లక్ష్య సాధన కోసం నిరంతరం కృషి చేస్తే సాధించలేనిది ఏదీ లేదని తెలియజేశారు. ఈ సందర్భంగా విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ డాక్టర్ ఎస్వి కోటారెడ్డి మాట్లాడుతూ విద్యతో పాటు క్రీడా మరియు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రోత్సహించేందుకు విశ్వవిద్యాలయం అందిస్తున్న సహకారాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విఐటి-ఏపి విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ డాక్టర్ కోటారెడ్డి, విఐటి-ఏపి విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ డాక్టర్ జగదీష్ చంద్ర ముదిగంటి, విటోపియా కన్వీనర్ డాక్టర్ సుధాకర్ ఇలోంగా తదితరులు పాల్గొన్నారు.
And on third place we have KB. In men's cricket.
2024 sports cultural festival ఇది రెండో రోజు నిన్న స్టార్ట్ అయింది. నిన్న మనకి స్టేట్ వైజ్ ర్యాలీతో స్టార్ట్ చేసాము. అన్ని స్టేట్స్ స్టూడెంట్స్ కూడా పార్టిసిపేట్ చేశారు. అందులో చాలా మంచిగా చేశారు. రాత్రి కల్చరల్ ఈవెంట్స్ జరిగినాయి. రాత్రి దాదాపు చాలా లేట్ నైట్ వరకు కల్చరల్ ప్రోగ్రామ్ జరిగినాయి. ఈరోజు మార్నింగ్ మన జ్యోతి సురేఖ గారిని ఇన్వైట్ చేశాం చీఫ్ గెస్ట్గా ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ సెరమనీకి, స్పోర్ట్స్ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ సెరమనీకి. చాలా సంతోషం, ఎందుకంటే మన ఇక్కడే 25 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే అర్జున్ అవార్డు ఉన్నారంటే మాకు చాలా సంతోషం, చాలా గర్వకారణం యాక్చువల్గా. ఆ తర్వాత విఐటిఏపీకి ఇలాంటి స్పోర్ట్స్ పర్సన్ పిలిస్తే మనకి స్టూడెంట్స్ కూడా చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుందని ఇన్వైట్ చేయడం జరిగింది. మేడం కూడా చాలా, మన జ్యోతి సురేఖ గారు కూడా బాగా ఇన్స్పైర్ చేశారు స్టూడెంట్స్ని. చాలా సంతోషం. మన జ్యోతి సురేఖ గారు లాంటి వాళ్ళు ఇంకా చాలామంది వస్తారని మన విఐటిఏపీ నుంచి కూడా ఆకాంక్షిస్తున్నాం.
తర్వాత ఈ స్పోర్ట్స్లో మనకు చాలా మన విద్యార్థులకి చాలా ప్రోత్సాహం ఇస్తున్నాం వాళ్ళని మంచిగా పార్టిసిపేట్ చేయడం కోసమని. తర్వాత నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేయడానికి అన్ని రకాల ఎంకరేజ్మెంట్ ఇస్తున్నాం అనమాట. దీనివల్ల స్టూడెంట్స్కి స్టడీస్లోనే కాకుండా స్పోర్ట్స్లో కూడా మంచి ప్రావీణ్యత సాధించి వాళ్ళు మంచిగా సక్సెస్ఫుల్గా కెరియర్లు కావాలని కోరుకుంటూ ఉన్నాం అనమాట. మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు మీరు వచ్చినందుకు. నిన్న కవర్ చేశారు, ఈరోజు కవర్ చేశారు.
ఈరోజు విట్ యూనివర్సిటీలో విటోపియా ఈవెంట్లో కండక్ట్ చేసిన sports and cultural events conduct చేసిన వాటికి సెరమనీకి పిలవడం జరిగిందండి. సో చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి రావడం. ఇది నా ఫస్ట్ టైం ఈ యూనివర్సిటీ ఏపీని విజిట్ చేయడం. అండ్ వాళ్ళు విట్ యూనివర్సిటీ వాళ్ళు ముందుకు వచ్చి మన ఏపీలో విట్ యూనివర్సిటీ పెట్టడం కూడా చాలా సంతోషం. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్కి ఆపర్చునిటీ వస్తుంది. మంచి యూనివర్సిటీ నుంచి చదువుకుంటే మంచి జాబ్స్ కూడా వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది కాబట్టి. సో కంగ్రాచులేషన్స్ అందరూ విన్నర్స్కి. అండ్ ఇంకా రాబోయే ఇయర్స్లో ఇంకా మంచి పార్టిసిపేషన్ ఉంటుందని అండ్ విట్ యూనివర్సిటీ కూడా ఇంకా గ్రో అవుతుందని అనుకుంటున్నాను. Thank you.